వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జాను అందరి ముందు ఇలా అడుగుతూ ఉంటుంది లక్ష్మిని, ఆయన మీకు పనోడా, డ్రైవరా, ప్యూనా, లేదంటే పనోడా, లేదంటే బానిస అనుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది జాను. ఆ తర్వాత జాను అంటుంది, వీరిద్దరూ అన్నదమ్ములే, కానీ ఆస్తిలో సమాన హక్కుదారులు కూడా. ఇక జాను అలా మాట్లాడుతూ ఉంటే అటు మిత్ర ఇటు లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటారు. ఇటు దేవయాని భలే కరెక్ట్గా అడుగుతుందిగా అని చెప్పి చాలా సంతోషంగా జాను వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇటువైపు జయదేవ్ అంటారు, చిన్న విషయాన్ని ఎందుకమ్మా ఇలా పెద్దది చేస్తున్నావు అలా జానుని అంటూ ఉంటే ఇక జాను అంటుంది, చూడండి మామయ్య గారు, నేను నా భర్త గురించి మాట్లాడుతున్నాను, మధ్యలో మీరు మాత్రం రాకండి మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది వేలు చూపించి మరి. ఇక అప్పుడు లక్ష్మి అందుకొని ఇలా అంటుంది జానుని, మామయ్య గారిని ఎదిరించి మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు జాను అంటుంది, నా భర్త గురించి నేను ఎవరినైనా సరే కేర్ చేయను, ఎవరినైనా సరే ఎదిరించి నేను మాట్లాడతాను నా భర్త కోసం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. పక్క దేవయాని మనీష జానులో మంచి తెగింపు వచ్చింది, భలే అడుగుతుంది, నేను అడగలేను అని అడుగుతుంది అన్నట్టుగా దేవయాని సంతోషంగా చూస్తూ ఉంటుంది మనీషా వైపు.